ప్రపంచంలోనే అతిపెద్ద ఉగ్రదాడి అయిన రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండున US లో జరిగిన ఉగ్రదాడిలో పాల్గొన్న నిందితులు నేరాంగీకారానికి ఒప్పుకోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇప్పటి వరకు ముగ్గురు నిందితులపై విచారణ జరపకుండానే క్యూబాలో నిర్బంధించారు. తాజాగా వారు మరణశిక్షను తప్పించుకునేందుకు నేరాంగీకారానికి ఒప్పుకోవడంతో బాధితుల కుటుంబ సభ్యులు బైడెన్ సర్కారుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ బాధలు కోర్టుకు చెప్పుకునే వీలు లేకుండా బైడెన్ సర్కార్ లాగేసుకుందంటూ మండిపడుతున్నారు. గతంలో నిందితులు నేరాంగీకారానికి పెట్టుకున్న అపీల్ను బైడెన్ సర్కార్ తిరస్కరించింది. కానీ ఇప్పుడు మరణశిక్షను తప్పించుకునేందుకు వారు చేసిన అపీల్స్ కు అంగీకరించడం ఇప్పుడు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. దాదాపు మూడు వేల మందిని చంపిన ముష్కరులకు మరణశిక్ష విధించకుండా చర్చలు జరపడం ఏంటని రిపబ్లికన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అమెరికా చరిత్రలోని మర్చిపోలేని ఉగ్రదాడికి పాల్పడిన నిందితులు నేరాంగీకార ఒప్పందానికి అంగీకరించారని అమెరికా రక్షణ శాఖ తెలిపింది. Khalid Sheikh Mohammed, Walid Mohammed Saleh Mubarak bin Attash, Mustafa Ahmed Adam al Hawsawi అనే ముగ్గురిపై విచారణ జరపకుండానే క్యూబాలోని గ్వాంటానమో బే US నేవీ బేస్లో ఏళ్లుగా నిర్బంధంలో ఉంచారు. అయితే వీరు నేరాంగీకార ఒప్పందానికి అంగీకరించిన దానికి సంబంధించిన వివరాలను మాత్రం అమెరికా రక్షణ శాఖ అధికారికంగా వెల్లడించలేదు. కానీ మరణశిక్ష డిమాండ్ చేయకుండా ఉండేందుకు ప్రాసిక్యూషన్ అంగీకరించడంతో దానికి బదులుగా నిందితులు నేరాంగీకారానికి ఒప్పుకున్నారని తెలుస్తోంది. రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండున జరిగిన దాడుల్లో న్యూయార్క్, వర్జీనియా, పెన్సిల్వేనియాలోని దాదాపు మూడు వేల మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన ఉగ్రవాదంపై యుద్ధానికి, ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్లపై దండయాత్రకు దారితీసింది. బాధితుల కుటుంబాలకు ప్రాసిక్యూటర్లు పంపిన లేఖ ద్వారా ఈ ఒప్పందం తొలిసారి బహిర్గతమైంది. వీలైనంత త్వరగా వచ్చే వారం ఈ వ్యవహారం మిలిటరీ కోర్టు ముందుకు వస్తుందని తెలుస్తోంది. నేరాంగీకార ఒప్పందానికి సంబంధించిన నియమ నిబంధనలు ఈ సమయంలో ప్రజలకు అందుబాటులో లేవని అమెరికా రక్షణ శాఖ తెలిపింది. ఈ ముగ్గురు నిందితులపై పౌరుల మీద దాడి చేయడం, యుద్ధ చట్టాలను ఉల్లంఘిస్తూ హత్యకు పాల్పడడం, హైజాకింగ్, తీవ్రవాదం వంటి నేరారోపణలు ఉన్నాయి. నైన్ బై లెవెన్ దాడికి ఖాలిద్ షేక్ మొహమ్మద్ను ప్రధాన సూత్రధారిగా భావిస్తున్నారు. ఈ దాడిలో ప్రయాణికుల విమానాలను స్వాధీనం చేసుకున్న హైజాకర్లు వాటితో న్యూయార్క్లోని వరల్డ్ ట్రేడ్ సెంటర్, పెంటగాన్లను ఢీకొట్టారు. ప్రయాణికులు ఎదురు తిరగడంతో నాలుగో విమానం పెన్సిల్వేనియాలోని పొలంలో కూలిపోయింది. అమెరికాలో ఇంజనీరింగ్ చదువుకున్న మొహమ్మద్ రెండు వేల మూడు మార్చిలో హస్వావీతో కలిసి పోలీసులకు పట్టుబడ్డారు. విమానాలను హైజాక్ చేయాలని అల్ ఖైదా నాయకుడు ఒసామా బిన్ లాడెన్కు మొహమ్మద్ చెప్పాడని, ఆ తర్వాత కొంతమంది హైజాకర్లను రిక్రూట్ చేసుకుని వారికి శిక్షణ ఇవ్వడంలో మొహమ్మద్ సహాయం చేశారని ప్రాసిక్యూటర్లు వాదనలు వినిపించారు. మొహమ్మద్ను అత్యంత కఠినమైన విధానాల్లో పోలీసులు విచారించి కీలక విషయాలు రాబట్టినట్టు తెలుస్తోంది. నూట ఎనభై మూడు సార్లు వాటర్ బోర్డింగ్ స్టిమ్యులేటెడ్ డ్రౌనింగ్ అనే ప్రక్రియను వాడారు. అయితే ఆ తర్వాత ఈ ప్రక్రియను అమెరికా నిషేధించింది. బైడెన్ ప్రభుత్వం మొహమ్మద్తో సహా ఐదుగురు వ్యక్తులు నేరాంగీకార ఒప్పంద అప్పీల్ను సెప్టెంబర్లో తిరస్కరించింది. నిందితులు పెట్టుకున్న అప్పీల్లో తమను ఏకాంతంగా నిర్బంధించకూడదని, మానసిక చికిత్సకు అనుమతించాలని అధ్యక్షుడి నుంచి హామీ కోరినట్లు తెలుస్తోంది. అయితే గతంలో వీటిని బైడెన్ సర్కార్ అంగీకరించలేదు. ఇక కొత్త ఒప్పందం విషయంలో తమకు ఎలాంటి ప్రమేయం లేదని, దీని గురించి బుధవారమే అధ్యక్ష కార్యాలయానికి తెలిసిందని వైట్ హౌస్ తెలిపింది. నిందితులతో నేరాంగీకార ఒప్పందాన్ని కుదుర్చుకోవడంపై బైడెన్ సర్కార్ విమర్శలు ఎదుర్కొంటోంది. నాటి దాడుల్లో చాలామంది చనిపోయారని, తమ వాళ్లు చనిపోవడంతో ఆ బాధను కోర్టుకు చెప్పుకుందామంటే ఆ అవకాశం లేకుండా చేశారంటూ బాధిత కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ వారిని చంపేసిన ముష్కరులకు మరణశిక్ష వేయాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాక నిందితులతో ఒప్పందం కుదుర్చుకున్నందుకు బైడెన్ ప్రభుత్వంపై రిపబ్లికన్లు విమర్శలు చేస్తున్నారు. అమెరికాను రక్షించడానికి, న్యాయం అందించడానికి బదులు ప్రభుత్వం బాధ్యతల నుంచి తప్పించుకుంటోందని, ఉగ్రవాదులతో చర్చలు జరపడం కంటే హీనమైన విషయం ఏమిటంటే కస్టడీలో ఉన్న వాళ్లతో చర్చలు జరపడమేనని రిపబ్లికన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిందితులు నేరాన్ని అంగీకరించింది మరణశిక్ష నుంచి తప్పించుకునేందుకేనని పలువురు అధికారులు చెబుతున్నారు. నేరం అంగీకరించిన నేపథ్యంలో జీవిత ఖైదు కోసం ఒక అభ్యర్థించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అమెరికా చరిత్రలోని అతిపెద్ద ఉగ్రచర్యగా పేర్కొనే ఈ దాడులు ప్రపంచాన్ని విస్మయానికి గురిచేశాయి. ఇదిలా ఉండగా అగ్రరాజ్యం అమెరికాలోని మ్యాన్హటన్లో ట్విన్ టవర్స్గా పిలుచుకునే వరల్డ్ ట్రేడ్ సెంటర్ను ఉగ్రవాదులు క్షణాల్లో కూల్చివేశారు. అమెరికాకు కీలకమైన నాలుగు భవనాలను కూల్చివేయడం ద్వారా కోలుకోలేని దెబ్బ కొట్టాలని అల్ఖైదా ఉగ్రవాదులు భావించారు. పాకిస్తానీ మిలిటెంట్ ఖలీల్ అహ్మద్ షేక్ వ్యూహరచనలో Al Qaeda chief Osama bin Laden నేతృత్వంలో అమెరికాలో నాలుగు చోట్ల విమానాలతో దాడి చేసేందుకు ప్రణాళికలు రచించారు. సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఒకటిన నాలుగు విమానాలను పథకం ప్రకారం హైజాక్ చేశారు. పంతొమ్మిది మంది ఉగ్రవాదులు నాలుగు జట్లుగా విడిపోయి భవనాలపై దాడులకు పాల్పడ్డారు. ఈ ప్రదేశంలోనే విమానంలోని ఉగ్రవాదులు, ప్రయాణికులు కూలిన భవనాల కింద చిక్కుకొని మృతి చెందారు. మొత్తం రెండు వేల ఏడు వందల అరవై మూడు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. మూడో విమానం పెంటగాన్లో అమెరికా రక్షణ కార్యాలయంలోని ఓ భవంతిని ఢీకొట్టగా వైట్ హౌస్ లక్ష్యంగా సాగిన నాలుగో విమానం సోమర్సెట్ కౌంటీలోని ఓ మైదానంలో కుప్పకూలింది. గంటల వ్యవధిలోనే జరిగిన ఈ మారణ హోమంలో మొత్తం రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఇరవై ఐదు వేల మంది సాధారణ పౌరులు క్షతగాత్రులయ్యారు. ఇక రెండు వేల ఒకటి అక్టోబర్ ఏడున అమెరికా నాటో దళాల సహాయంతో ఉగ్రవాదులు తలదాచుకున్న ఆఫ్ఘన్ సరిహద్దులపై ప్రతీకార దాడులు మొదలుపెట్టింది. తాలిబన్లను గద్దెదించిన అమెరికా ప్రజాస్వామ్య పాలనకు నాంది పలికి హమీద్ కర్జాయ్ను దేశాధ్యక్షుడిగా నియమించింది. దేశ పాలన, రక్షణను తన చేతుల్లోకి తీసుకుంది. ఇరవై ఏళ్ల పాటు ఉగ్రవాదుల ఏరివేతకు సైనిక కార్యకలాపాలను కొనసాగిస్తూనే పునఃనిర్మాణ బాధ్యతలు చేపట్టింది. ఇదే సమయంలో పాక్లో అబోటాబాద్లో తలదాచుకున్న లాడెన్ను రెండు వేల పదకొండు మే రెండున అర్ధరాత్రి అమెరికా సేనలు హతమార్చాయి. అయితే పాక్లోని ఆశ్రయం పొందుతున్న ఇతర అల్ఖైదా నేతలు గానీ, తాలిబన్లను గానీ అంతమొందించలేకపోయింది.